రక్షణ కార్యం అంటారు. సో మిరాకిల్స్ వ్యక్తిగతంగా ఇండివిజువల్గా మిరాకిల్ మనలో ఎట్లా స్టార్ట్ అయిందని అంటే రక్షణ కార్యక్రమం ద్వారా. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆయన వస్తాడు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి, సద్బోధకుడా, నేను నిత్యజీవం పొందుకోవాలంటే ఏం చేయాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు, ఒకడు తిరిగి జన్మిస్తేనే కానీ మళ్ళీ దేవుని రాజ్యంలోకి చేరలేడు, తిరిగి జన్మిస్తేనే కానీ అని అంటే, నేను మళ్ళీ తల్లిగారి బలం నుంచి రావాలా అన్నట్లంటే, no, it is not that process, it is not that process. ఆ